హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది బుధవారం వీడియో ఫ్రెండ్స్. బుధవారం నుంచి నాకు అసలు హెల్త్ సరిగా లేదు, తీరిక లేదు, అందుకనేసి పెట్టలేకపోయినాను. ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చాను, ఏదో ఒక డిస్టర్బెన్స్, ఏదో ఒక డిస్టర్బెన్స్. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రూమ్ వేసుకోవడం, వాళ్ళు వచ్చి డోర్ కొట్టడం, పనివాళ్ళు వాళ్ళు వచ్చి డోర్ కొట్టడం, అలాగే రెండు రోజులు టైం గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అలా కాదనేసి నేను గట్టిగా నిర్ణయించుకొని వీడియో అయితే చేస్తున్నాను. బుధవారం విజయవాడకు వచ్చిన వెంటనే చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. మండే వచ్చాము, వెన్స్డే చికెన్ తెచ్చుకున్నాము. కొంచెం ఇడ్లీకి షేర్వా చేశాను, ఇడ్లీ పెట్టాను. మిగిలింది మధ్యాహ్నానికి డీప్ ఫ్రై చేద్దామని మ్యారినేట్ చేశాను. అందరూ మ్యారినేట్ చేస్తారు, కానీ నేను కూడా ఎలా చేస్తానో ఒకసారి చూసి నాకు ఒక లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అయితే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం పేస్టు, పెరుగు, నిమ్మరసం. నిమ్మరసం అంటే ఒక పదే పది చుక్కలండి, ఎక్కువ వేసుకోకూడదు, పులుపు అయిపోతాయి ముక్కలు. చికెన్ మసాలా పౌడర్ మాత్రం నేను ఇప్పుడు వేయనండి, అదొక టిప్పు, అందుకని లాస్ట్లో చెప్తాను దాని గురించి. అదండి, బాండి పెట్టాను. ఇక్కడ బాండి అంటారు, ఒక దగ్గర మూకుడు అంటారు, ఒక దగ్గర బాండలు అంటారు. ఈ ప్రాంతీయ భాషతో నాకు ఏ భాష అంటే ఆ భాష నోట్లోకి వచ్చేస్తుందండి. విజయవాడలో ఏమో అలా రండి, ఇలా రండి, ఇలా పొండి, అలా పొండి అని అంటారు. మా ఊర్లో ఏమో ఇటు రావే, అటు పోవే, ఇటు రావే అని అంటారు మా ఊర్లో. అది ఇది అన్నీ కలిపి కొట్టి మిక్స్ చేసి మాట్లాడుతున్నాను, మీరే అర్థం చేసుకోవాలి నా భాష. సరే, ప్రస్తుతానికైతే బాండి పెట్టాను. మా పక్క అయితే నూనె కాగింది అంటాము, ఇక్కడ నూనె మరిగింది అనాలి కాబట్టి అదే చెప్తున్నాను. నూనె మరిగింది, ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నాలుగు ముక్కలు వేసాను. మళ్ళీ జవిరి వేసేసాను. వేసిన తర్వాత అటు ఇటు కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత ముక్క వేడెక్కే కొంది వాటరు ఎక్కడి నుంచి ఊరుతాయో కానివ్వండి, ముక్కలు మునిగేంత వాటర్ వచ్చేస్తుంది, అంత వస్తుంది. అది కాకుండా మళ్ళీ లేడీస్ ఏం చేస్తారంటే మ్యారినేట్ చేసిన గిన్నె ఆ బాండల్లో బోర్లించేసి ఆ బౌల్ ఎత్తి షింకులో వేసేస్తారు.
అంటే కొంతమందికి తుడవడం ఇష్టం ఉండదు, కొంతమందికి ఎందుకో మరి షింకులో వేసేస్తారు. అలా కాకుండా ఈ ముక్కల అడుగున ఏం చేస్తుందంటే జ్యూస్ అంతా కిందకి చేరిపోతుంది. అంటే పెరుగు, నిమ్మరసం, అల్లం పేస్టు, ఇంకా చాలా చాలా ఫ్లేవర్లు ఉంటాయి కదా, కారం, ధనియాల పొడి, అన్ని ఫ్లేవర్లు కిందకి వెళ్ళిపోద్ది. అందుకని ముక్కలు వంపేసిన తర్వాత చేయి శుభ్రంగా కడుక్కొని అది ఆ గుజ్జు, ఆ గ్రేవీ మొత్తం ఊడ్చి ముక్కల మీద పైన పోయాలన్నమాట. అయితే నేను ముక్కలు వేసేటప్పుడే బాగా కదిపి వేసేసాను కాబట్టి జ్యూస్ అంతగా లేదు, అయినా కూడా తుడిచేసాను. అదండి. ఇప్పుడు అది ఏం చేస్తారంటే నీళ్ళు ఊరిపోతాయి కదా బాగా, అది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత నీళ్ళంతా ఇంకిపోతాయి. ఈ లోపల మనకు ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ పడుతుంది అది ఉడకాలంటే. ఈ లోపల మనం వేరే పనులు ఉంటే చూసుకోవచ్చు. ఇంకేంటండి, బియ్యం కడుక్కోవడం, చారు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా లేడీస్కి వంట దగ్గర. అలాంటి పనులన్నీ చేసుకోవచ్చు, కూరగాయలు కట్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇది ఉడికే లోపల మూత పెట్టేసి ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎలా ఉంటుందో చూపెడతాను. ప్రస్తుతానికైతే ఉడకనిండి, బాగా ఉడకాలి. ఆ నీళ్ళంతా డ్రాప్ లేకుండా ఇంకిపోవాలి, అలా ఉడకాలి. అయితే ఇది సైడ్ డిష్కి మాత్రమేనండి, అన్నంలో ఇట్లా కలుపుకొని తినడానికి అయితే అవ్వదు. చికెన్ గ్రేవీ కానీ, పప్పుచారు కానీ, తర్వాత పప్పు టమాటా కానీ, కాయగూరలు వేసిన సాంబార్ కానీ, ఏదైనా అండి సైడ్ డిష్కి మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఉడికిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అన్నీ ఇంకిపోయినాయి, దగ్గరకు వచ్చేసింది చూసారా ముక్కలు. అది ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ పట్టింది అనుకుంటాను, నేను కరెక్ట్గా టైం చూడలేదు, ఊరికే సుమారుగా చెప్తున్నాను. అదండి. ఇప్పుడు కొంచెం స్టవ్ దగ్గరే ఉండాలండి. స్టవ్ దగ్గరే ఉండి అలా కదుపుకుంటూ ఎల్లోగా ఉండే ముక్కలన్నీ మధ్యలోకి తోసుకుంటూ వేడి చేసుకోవాలి. కొంచెం హైలో పెట్టుకోవాలి, మీడియం నుంచి కొంచెం హైలో పెట్టుకుంటే ఆ ఎల్లో ముక్కలు కూడా కలర్ వచ్చేస్తాయి కాబట్టి. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలి. ఇష్టం ఉంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొంతమందికి పెప్పర్ పౌడర్ నచ్చదు, కానీ చికెన్లో మాత్రం పెప్పర్ పౌడర్ పడితే మాత్రం ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. కాకపోతే ఈయనేమో మా వారేమో తింటారు, పిల్లలు సరిగ్గా తినరు మిరియాల పొడి వేస్తే. అందుకనేసి ఓన్లీ చికెన్ మసాలాతోనే అడ్జస్ట్ అవుతున్నాను ఈరోజు. చికెన్ మసాలా ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే, ఫస్ట్ నుంచి ఆయిల్లో వేసేసామంటే అది ముక్క ఉడికినంతసేపు, ముక్క వేగినంతసేపు అది కూడా వేగిపోతుంది. వేగిపోయి కలర్ మారిపోయి బ్రౌనిష్కి వచ్చేస్తుంది కాబట్టి ఆ ఫ్లేవరు ముక్కలకి ఉండదు. అంటే మామూలు అల్లం పేస్ట్ మాదిరే చికెను గరం మసాలా ఆ ఫ్లేవర్ ఉండదు. అందుకనేసి ఇప్పుడు వేస్తాను. ఇప్పుడు వేసి కొంచెము హైలో పొగలు, బాండీ పొగలు వచ్చేటట్టు పెట్టుకొని కొంచెం ఆ పచ్చి వాసన, మసాలా పొడి ఆ పచ్చి వాసన అంతా పోయి అంతవరకు కదుపుతాను. కొంచెం హైలో పెట్టి కదిపిన తర్వాత ఈ మసాలా పొడి, ఇప్పుడు నేను వేసిన పొడి నేనే కొట్టుకున్నానండి. ధనియాలు అది ఎవరెస్ట్, కానీ నేను ఎవరెస్ట్ అవి కొంచెం అది అది దానిలో ఏమో వేస్తారండి, ఆ పువ్వు గివ్వు మొగ్గలు అవి వేస్తారు కాబట్టి అది మసాలా ఎక్కువ అయిపోతుంది. అందుకనేసి ధనియాలు కొంచెం సాజీరా, చెక్క, లవంగం, రెండే రెండు ఇలాచీలు వేసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసి ఆడబెట్టుకుంటాను. ధనియాలు మాత్రం ఒక కప్పు తీసుకుంటానండి. లవంగాలు అవి ఆ ధనియాలకు సరిపడట్టు, అంటే వంటలు చేసే వాళ్ళకి లిమిట్స్ అన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి ఆ విధంగా వేయించుకొని పౌడర్ చేసి ఒక గాజు బాటిల్లోనే పెట్టుకోవాలండి, స్మెల్ పోకుండా బాగుండాలంటే. ఆల్మోస్ట్ ఆల్ హైలో పెట్టాను, పొగలు కూడా వచ్చినట్టున్నాయి వాండలి, ఇంకా అయిపోయినట్టే ఉంది ఆల్మోస్ట్ ఆల్. ఎలా ఉందండి చికెన్ ఫ్రై, డీప్ ఫ్రై? దీని హోటల్లో అయితే ఏమంటారో తెలీదు, మీరైతే నాకు కామెంట్ చేసి దీని పేరు అయితే పెట్టండి. హోటల్లో ఏమంటారో దీని పేరు అయితే పెట్టండి. తర్వాత అయిపోయింది. స్టవ్ కట్టేసేసి సైడ్ డిష్కి పప్పు చారు సాంబార్. పప్పు టమాటా పల్చగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, పల్చగా ఉండాలి అన్నీ. అదిగోండి అలా పొగలు వచ్చేదంతా హైలో పెట్టుకొని ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ ఏం చేసుకొని స్టవ్ కట్టేసుకోవడం. తర్వాత ఏమంటే కొత్తిమీర స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేయాలి. పైన వేసేసి కాసేపు మూత పెట్టకూడదు. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టకూడదు. మూత పెడితే మగ్గిపోతుంది. మూత పెట్టకుండా పైనే ఉంచేసామనుకోండి, అప్పుడు రాత్రి వరకు కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది ఏది ఆకు, నైట్ కూడా. అలా లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాం అనుకోండి, ముక్క చల్లారినా కూడా గట్టి పడకుండా పైన క్రిస్పీగా లోపల చాలా స్మూత్గా ఉంటుంది ఉంటుందన్నమాట. అందుకనేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఓపికగా ఉడికించుకోవాలి.
లో ఫ్లేమ్లో. Thank you.